ఇక్కడ బాగా వచ్చినాయి.
This is bigger.
This big one.
And here also is bigger. Hey, you'll fall down. Hey, ba, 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 ba.
A ಬರಾಡ್ದ.
You fall down, don't come. This is bigger, huh?
Huh. So organic, like not a hybrid one.
I understand.
So local.
This is a pure local.
ಏ ಬರಾಡ್ದ ಬೀಳುತ್ತೆ. ಹಾ, ಎಲ್ಲಿ ಹೇಳು? ಹಾ ಹಾ.
Super. It's a big, very big plant, huh, brother?
ಹಾ.
This trunk also very big.
ಹಾ. Like see, like
You broken. He's joking.
monkeys are all doing like this.
Right.
So we don't encourage this.
It's finished. More than enough. There also one plant.
Huh? There is also one house.
See? There is one plant.
Hmm.
Huh? There is one more also. There, there, there.
Huh.
See there?
Huh, small one.
Ah. Yeah. Oh, come, come. Come, bro. What, mama? Ah, mama.
ನೀನು ಹೊತ್ತು
So it look like same small only, bro.
Huh. Only small.
It won't grow bigger. It may grow.
This is all mature.
Which one?
This is all mature, like big one.
Really? Ah, this is mature.
This is all mature. If we dry that, then they'll become like a yellowish, like a blackish.
Color. Understand. But it won't be red.
No, no, no.
Okay.
If you want that one,
Our video is correct then. I shared you some video, no?
which one? I didn't see that.
I didn't see. No, this chili is looking bigger.
Like they put all these standings and they put ಎಂತಕ್ಕೆ ಇಷ್ಟು ದೊಡ್ಡ ಇದು ಕೊಳ್ತಾ ಗೊಬ್ಬರ ಗಿಬ್ಬರ ಹಾಕಿದ natural.
Ask him.
They put some organic manure like
No, if you put more, then the fruit can bigger.
ಹಾ Like ಇಷ್ಟೆಲ್ಲ ದೊಡ್ಡ ಇಷ್ಟೇ ಅಲ್ಲ ನಮ್ಮ.
Little bigger.
ಹಾ, this maximum.
Ah, this is correct. 2 to 3 centimeter.
Hmm.
Sahi hai. This is perfect, man. సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది ఆఫ్రికన్ బర్డ్ ఐ చిల్లీ. ఇది కూడా ఒక చిల్లీ టైప్ ఆఫ్ క్రాప్ అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రీమియం అంటే బాగా costliest crop in the world, అంటే చిల్లీలోనే అత్యంత ఖరీదైన పంట అన్నమాట.
దీనిని ఆరుబయటలో కానీ, గ్రీన్ హౌస్లో కానీ, హైడ్రోపోనిక్స్లో ఏ విధంగా అయినా సరే మనము కల్టివేట్ చేసుకోవచ్చు సోదరులారా. దీని యొక్క స్పెషల్ ఏంటంటే దీనిలో ఉండే కారం పర్సంటేజ్ అంటే పంజెంట్ అంటాం మనం, చాలా ఎక్కువ అనమాట. ఇంకా దీన్ని కొట్టిన పంజెంట్ చిల్లీ ఇంకా లేదనమాట, ఈ భూమి మీద లేదు. ఎందుకు దీనికి ఇంత స్పెషల్ ఏంటి, ఎందుకు మనం దీన్ని గ్రో చేయాలి ఇండియాలో, ఏ విధంగా మన రైతులను కాపాడాలి, మన రైతులకి ఏ విధంగా ఫైనాన్షియల్ పరంగా కానీ అంటే ఆర్థికంగా వాళ్ళు ఎలా ఎస్టాబ్లిష్ కావాలంటే ఎందుకు ఈ పంట వేసుకోవాలి, దీని గురించి మీకు డీటెయిల్గా వివరిస్తాను సోదరులారా. ముఖ్యంగా ఈ చిల్లీ అనేది ఎక్కువగా ఈ స్పైసెస్ తయారు చేయడంలో ఎక్కువగా దీని యొక్క లిక్విడ్స్ని, ఆయిల్స్ని వాడతారు, ఎక్స్ట్రాక్ట్ని వాడతారు అన్నమాట సోదరులారా. అదే కాకుండా చాలా వరకు మనం తినే మసాలాలు కానీ, చట్నీస్లో కానీ, ఈ చిల్లీ ఆయిల్ ప్రిపరేషన్స్లో కానీ, సాసెస్లో కానీ చాలా వరకు ఏంటంటే ఇంటర్నేషనల్గా దీనికి ఫుడ్ వాడే లిక్విడ్స్లో, ఫుడ్లో వాడే స్పైసెస్కి రీప్లేస్మెంట్. మనం ఎట్లా కారం డ్రై పొడిని అంటే మిరప పొడిని ఎలా మనం వాడతామో దానికి ప్రత్యామ్నాయంగా అదర్ కంట్రీస్లో ఏంటంటే చాలా రకాల ఫుడ్లో దీని యొక్క లిక్విడ్ని వాడతారనమాట. అదే కాకుండా దీనికి చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి సోదరులు. దీంట్లో యాంటీ మైక్రోబియల్ ఒకటి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా దీంట్లో ఈ చిల్లీలో దొరుకుతాయి సోదరులారా. దీనివల్ల ఏంటంటే ఈ యొక్క చిల్లీ ఆయిల్స్ కానీ, చిల్లీ పౌడర్స్ని కానీ దీంట్లో ప్రతి పార్ట్ని ఏంటంటే పెయింట్స్లోను, అంటే మనం వాడే పెయింట్స్ కానీ, కాస్మెటిక్స్లో కానీ, ఫార్మాసిటికల్లో కానీ, పెస్టిసైడ్స్లో కానీ, అలాగే పికిల్స్ చెప్పాను ఆల్రెడీ ఇందాక మీకు. సో రకరకాల ఔషధాలు అంటే ఆయుర్వేదంలో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు సోదరులారా. దీని యొక్క స్పెషల్ ఏంటంటే గ్యాస్ట్రిక్ కానీ, ఇట్లా రకరకాల మనకు వచ్చే చాలా రకాల షుగర్ పేషెంట్స్ కానీ, బీపీ పేషెంట్స్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే దీన్ని ఎక్కువగా దీని యొక్క లిక్విడ్స్ని వాడుతూ ఉంటారు. ఇది 100% ప్రూవ్ చేయబడ్డది. ఇది అందువల్ల ఏంటంటే ప్రపంచం మొత్తంలో దీన్ని ఎక్కువగా, ఎస్పెషల్లీ మన ఇండియాలో కూడా వాడుతున్నారు దీన్ని. సో ఎక్కువగా దీన్ని వెస్టర్న్ ఘాట్స్ అంటే మన కన్నడ, కేరళ అప్ టు గోవా ఈ లైన్స్లో, ప్లస్ అస్సాం, మేఘాలయ ఆ రూట్లో కొంత వాడుతున్నారు. కొన్ని పార్ట్స్లో ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని పాడేరు, విశాఖపట్నం ఏరియాలో అక్కడక్కడ లిమిటెడ్గా గ్రో చేస్తున్నారు సోదరులారా. ఇది ఆల్రెడీ ఈ చిల్లీ అనేది ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటక అండ్ ఈ అస్సాం ఈ స్టేట్స్లో దీన్ని అఫీషియల్గా ఎక్స్పోర్ట్ చేసుకోవటానికి గ్లోబల్ సర్టిఫికేషన్ GAP అనే సర్టిఫికేషన్స్ని ప్రొవైడ్ చేయబడ్డది.
Yeah, first time harvest.
ఎవరైతే Organic రకంగా పండించుకొని దీన్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటారో వాళ్ళకి 100% గవర్నమెంట్ అనేది ఒక ఫెసిలిటీని కలుగజేసింది. సో దాని ద్వారా అందరూ అంటే ఇప్పుడిప్పుడే దీనికి అలవాటు పడుతున్నారు.
These are taking all the dollars.
మనం ఎందుకు ఈ Chilli గురించి చెప్పుకోవాలి, ఏంది ఈ చిల్లీ స్పెషల్ ఏంటంటే,
Can I be your bodyguard?
<laughs>
మార్కెట్లో చాలామందికి దీని గురించి తెలుసు, కొంతమందికి తెలియదు.
No, I'm gonna be the bodyguard here.
తెలియని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, తెలిసిన వాళ్ళ గురించి దీని గురించి చెప్పదలుచుకోలేదు.
I'm going to Zimbabwe and I'm bringing everything here.
ఎవరైతే తెలియదో దీని గురించి అసలు ఏంటి, ఎందుకు ఇది పండించుకోవాలి, దీనివల్ల ఏం చేయాలి, దీనివల్ల ఏం ఉపయోగం ఉంది చెప్పేస్తాం మీకు.
Yeah, this woman is very, very rich now.
ముఖ్యంగా ఏంటంటే ఈ చిల్లీ యొక్క Special ఏంటంటే దీంట్లో రెండు రకాలు, ఒకటి పచ్చికాయలు, ఇంకోటి ఎండిన కాయలు, రెండు రకాల కాయలు ఉంటాయి అన్నమాట.
No, it's fine. Presidents always have like 5, 10 bodyguards, right? Yes, among of them. Yeah, so I'll be one of them.
దీనిని పచ్చికాయలు అంటే పచ్చిమిరపకాయలుగా
Because hey, with all this money in this field.
<laughs>
కేజీ 400 నుంచి 1200 వరకు రేటు ఉంది ఇప్పుడు పచ్చికాయలు. ఎండుకాయలు వచ్చేసి 2800 నుంచి 4000 దాకా ఉంది.
Okay.
So if they're doing like
అంటే ఇప్పుడు ఇది international మార్కెట్లో దీని ధర వచ్చేసి per ton వచ్చేసి 4000 US dollars ఉందన్నమాట.
Yeah, a ton per week. And that week they harvest 3 days. Just 3 days a ton.
So మీరు చూసుకోవచ్చు. అంటే ఏంటి, పర్ ఎకర్కి వచ్చేసి almost
So what these guys need maybe for quick drying is that what I was talking about, that greenhouse.
4 నుంచి 7 టన్నులు వస్తుందన్నమాట దీని యొక్క దిగుబడి.
I was
so మీరు ఈ విధంగా చూసుకున్నా కానీ, అంటే నేను చెప్పేది ఎండుకాయలు అనమాట, అంటే డ్రై చిల్లీ అనమాట. డ్రై చిల్లీ మీకు 7 tons ఈజీగా
We were telling you to farm as many acres as you can because it will be simple to do business, even if we want to do business in every week.
తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అలాగనే మీకు పచ్చికాయలు వచ్చేసి కనీసం 30 tons, 25 to
Yeah.
As I told you, in Kigoma region, there are many farmers.
30 tons రావచ్చు, కొంచెం అటు ఇటు plus are minus కావచ్చు. so ఈ చిల్లీ ఎందుకు దీనికి మనం ఎందుకు గ్రో చేసుకోవాలనుకుంటే, దీని యొక్క పచ్చిది అంటే పచ్చిమిరపకాయలు అమ్ముకుంటేనే
<laughs>
ఒక రైతనే అతను 100%గా డబ్బుని ఎర్న్ చేసుకోవచ్చు సోదరులారా.
Wamedownload za mtandaoni, wanatuonyesha.
ఇది ఎంతమంది ఎన్ని రకాలుగా ఎన్ని districts కానీ ఎన్ని స్టేట్స్లో కానీ పండించుకున్నా కానీ ఇంకా దీని షార్టేజ్ ఉంటూనే ఉంటుంది సోదరులారా.
Yupi wa Kilosa Lonkaene ndio huyo, hizo kaagiza hizo pakti mbili
but ఇంకో విధంగా ఏంటంటే దీనికి demand అనేది అంత ఉందన్నమాట. ప్రపంచంలో దీన్ని ఎక్కువగా మెక్సికోలో పండిస్తారనమాట, తర్వాత ఆఫ్రికా, తర్వాత కొన్ని ప్లేసెస్ లైక్
Lonkaene.
యూరోప్లో కానీ, కొన్ని ప్లేసెస్ లైక్ ఆస్ట్రేలియా కానీ అక్కడక్కడ పండిస్తూ ఉంటారు అనమాట.
Eh.
కొంత థాయిలాండ్ అక్కడ పండిస్తున్నారు.
Wekeni, maana mimi nishawaweka kwenye hesabu kule, msiniangushe.
ఇండియాలో ఏంటంటే ఇంకా దీని గురించి సరైన అవగాహన, సరైన నాలెడ్జ్ లేదు సోదరులారా.
Juzi nimekutana na
మన ఏదైతే మనం రెగ్యులర్గా మన రైతులు పొడుగు చిల్లి పండిస్తారో దానికి రీప్లేస్మెంట్గా మనం ఇండియాలో ఈ చిల్లీని గ్రో చేయాలి సోదరులారా. ఈ చిల్లీని గ్రో చేస్తేనే మన రైతుల యొక్క ఎకానమీ, రైతుల యొక్క ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోవటానికి, రైతు ఏంటంటే ఫైనాన్షియల్గా ఎస్టాబ్లిష్ కావాలంటే ఇలాంటి కమర్షియల్ క్రాప్స్ అనేవి గ్రో చేయాలి.
mbili za kwenu zikiwa kwenye hesabu
అందరిలాగా ఏదో మామూలుగా వాడే లాంగ్ చిల్లీని వాడి దాని రేట్ లేక ఇప్పుడు చూడండి, అది క్వింటా వచ్చేసి 13 ఉంది, 13,000 నుంచి 14,000 ఎంత ఉంది చూడండి.
ya Lonkaeni 150,000.
దాంట్లో నుంచి ఏమీ ఉపయోగం కూడా లేదు రైతులకి. ఎస్పెషల్లీ ఎవరైతే చిల్లీ పండిస్తున్నారో మన ఇండియాలో కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ, అన్ని స్టేట్స్ లైక్ మహారాష్ట్ర, చాలా ప్లేస్లో అట్లా ఎవరైతే పండిస్తున్నారో సోదరులారా, ఏదైతే ఈ లాంగ్ చిల్లీ పండించి లాస్ అవుతున్నారో లాంగ్ చిల్లీ అనేది ఇంకా స్టాప్ చేయండి.
Nusu ya hiyo ile 4,000.
లాంగ్ చిల్లీకి ఇంకా ఫ్యూచర్లో ఇండియా నుంచి బయటికి పోవటం అనేది చాలా కష్టం. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనమేనా మన రైతులు చేసే తప్పుల వల్ల మనకు ఒక బ్యాడ్ నేమ్ పడిపోయింది. మన దాంట్లో poisons, pesticides Content ఎక్కువ ఉంది.
They don't have. They are using local methods.
సో దాన్ని మనం ఎక్కువగా తీసుకోవద్దని చెప్పి చాలామంది మనల్ని మన చిల్లీని ఎక్స్పోర్ట్కి ఎంకరేజ్ చేయటం లేదు.
They are testing it with using hands. Yeah, the crunchness.
ఇది రియల్గా జరిగే సత్యం సోదరులారా. సేమ్ మనకి ఈ సంవత్సరం ఆ మ్యాంగో కూడా అలా జరిగింది. సో దాదాపుగా ఏంటంటే మన పంటలను ఏంటంటే వేరే వాళ్ళు, వేరే ఎక్స్పోర్ట్ పీపుల్ ఏంటంటే ఎంకరేజ్ చేయట్లేదు. కానీ Still మనకు ఆప్షన్ ఏంటంటే ఈ చిల్లీ అనమాట.
Okay. Yeah, let me take a picture of you.
ఈ చిల్లీ అనేది ఐపీఎం, నాన్ ఐపీఎం, ఆర్గానిక్ మూడు రకాల కల్టివేషన్స్ ఉంటాయి అన్నమాట చిల్లీ పండించడంలో. ఐపీఎం, నాన్ ఐపీఎం, ఆర్గానిక్ అంటే ఏంటి? ఈ మూడు పద్ధతుల్లో మనం ఆర్గానిక్ చేయడం అనేది కూడా చాలా కష్టం. చెయ్యొచ్చు, చేస్తున్నారు. చేసిన వాళ్ళు కూడా 2 tons నుంచి 3 టన్స్ తీస్తూనే ఉన్నారు ఆల్రెడీ.
Tupige picha na mkuu hapa kwamba tulikuwa farm
దీనికి కొన్ని గవర్నమెంట్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అందరూ ఇంట్రెస్ట్ చూపించట్లేదు, దీని గురించి అవగాహన లేదు, దీని గురించి Knowledge లేదు, సరైన దీనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని గ్రోత్ చేయించే ఒక ప్రొఫెషనల్స్ కూడా సరిగా లేరు.
hii. Okay.
ఎందుకంటే ఇది ఇంకా మనలో ఇండియాలో క్రాప్ ఇంకా దీని గురించి డీటెయిల్డ్గా రూట్ లెవెల్ ఇంకా లేదు, అంటే విలేజ్ లెవెల్కి ఇంకా పోలేదు. కానీ ఈ చిలీని సోదరులారా ప్రపంచంలోనే చాలా కంట్రీస్ వేస్తున్నా కానీ చాలా కంట్రీస్లో ఏంటంటే లైక్ ఆఫ్రికా తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఆఫ్రికాలో మెయిన్ జీవనాధారం, రైతుల యొక్క జీవనాధారం ఏంటంటే ఫ్రూట్ క్రాప్స్తో పాటుగా స్పైసెస్తో పాటుగా ఈ చిల్లీ అనమాట. మీరు ఏ కంట్రీ అని చూడొచ్చు, ఆఫ్రికన్ బర్డ్ ఐ చిల్లీ పండించిన కంట్రీ అంటూ ఏది లేదు. కానీ సక్సెస్ రేట్ చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళకి సరైన ఇరిగేషన్ లేదు, సరైన రెయిన్ఫాల్ ఉండదు, వాళ్ళ దగ్గర పెస్టిసైడ్స్ లేవు, సరైన ఫర్టిలైజర్స్ లేవు. అట్లా చాలా రకాల ఛాలెంజెస్ వాళ్ళని వెంటాడుతున్నాయి సోదరులారా. సో దానికి భిన్నంగా మన దగ్గర మంచి ఇరిగేషన్ సిస్టమ్ ఉంది, మంచి సాయిల్ ఉంది. ఇక్కడ మనకేమైనా కావాలంటే ఫంగిసైడ్స్ అంటే లిమిటెడ్గా, పెస్టిసైడ్స్ కావాలంటే లిమిటెడ్గా, ఏమైనా ఎరువులు కానీ టెక్నాలజీ కానీ అన్ని రకాలుగా మనకు ఉంది కాబట్టి మనం 100% ఈ పంటకి వెళ్ళిపోవచ్చు. అంటే నా ముఖ్య ఉద్దేశము ఎక్స్పోర్ట్ చేయాలంటే పెస్టిసైడ్స్ అనేది ఎంత మోతాదు చేసుకోవాలనో అంత మోతాదు చేసుకోవాలి. ఈవెన్ దీనికి కూడా ఎక్కువ చేసుకోకూడదు. కానీ దీనికి ఎక్స్పోర్ట్ కంటే కూడా మన ఇండియాలోనే మన కంట్రీలోనే దీనికి విపరీతమైన డిమాండ్ ఉంది సోదరులారా.
Biostimulant,
దీని గురించి నేను
organic biostimulant.
తెచ్చాము సీడ్స్, గత లాస్ట్ చాలా సంవత్సరాల నుంచి ట్రయల్స్ చేస్తూ ఉన్నాం.
Okay.
ఓవరాల్గా ఇప్పుడు సక్సెస్ అయింది, crop చాలా బాగుంది, మీరు చూస్తూ ఉన్నారు, వీడియో కూడా చూపిస్తున్నాను మీకు.
Ah, kweli iko vizuri sana.
కానీ ఇది ఒక ఎకరంలో వేసుకుంటే సోదరులారా, ఎగ్జాంపుల్ పర్ టన్ వచ్చేసి పర్ టన్ను యావరేజ్గా 3,80,000 నుంచి 4 లక్షలు ఉంటుంది. పర్ టన్ వచ్చేసి 3,80,000 నుంచి 4 లక్షల దాకా ఉంటుంది అనమాట. అట్లాంటిది ఒక మన రైతులు 6-7 టన్నులు తీయచ్చు, 6 అని తీయచ్చు, ఈజీగా తీయచ్చు.
Aje aje achangamshe mdomo
సో అలా చేసుకుంటే సోదరులారా దగ్గర దగ్గర మీకు 15 నుంచి 22, 23 లక్షల మధ్యలో మీ యొక్క ఇన్కమ్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది సోదరులారా.
huyu jamaa, eh? Huyu kiongozi hmm? <laughs>
ఇది మీకు ప్రాక్టికల్గా చేసి నాకు దీని మీద ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నాను మీకు.
Eh,
ఓకే, ఇంకోటి ఈ చిల్లి యొక్క స్పెషల్ ఏంటంటే సోదరులారా, ఒక్కసారి కనుక మనము నారు అనేది పొలంలో నాటిన తర్వాత దీన్ని క్రాప్ కంటిన్యూషన్ అనేది 6 సంవత్సరాల నుంచి 6 లేదా 8 సంవత్సరాల దాకా తీయాల్సిన అవసరం లేదు.
hatari. Mm.
కంటిన్యూస్గా ఈ క్రాప్ వెళ్తూనే ఉంటుంది సోదరులారా. దీనికి 24x7 and 365 రోజులు ఈ పంట వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా. దీనికి లిమిటెడ్గా త్రిప్స్, లిమిటెడ్గా మైట్స్, సమ్ ఫంగిసైడ్స్ లిటిల్ కొట్టుకుంటూ ఉండాలి సోదరులారా. కొంత అటాక్ ఉంది ఇక్కడ కూడా అబ్జర్వ్ చేసాము, లైట్గా ఫంగిసైడ్స్ కూడా అవసరం వస్తుంది, డిసీజ్ లైట్గా వస్తున్నాయి. సో దీన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సాధారణంగా ఈ చిల్లీ ఏంటంటే అదర్ చిల్లీ కంటే కూడా ఈ చిల్లీకి పురుగులు కానీ డిసీజ్ కానీ అంత ఈజీగా అటాక్ కావట్లేదు. దీని రెసిస్టెన్స్ చాలా ఎక్కువ ఉంది.
Eh, 80 kwenye 23.
అంటే ఇది మొక్క యొక్క Immunity చాలా స్ట్రాంగ్ ఉంది.
Hey, ila kweli lilikuwa ni darasa
so ఇక్కడ 100కు 100% success అయింది సోదరులారా. అందరూ వేస్తున్నారు చాలామంది, మీకు తెలియదు. మీరు కర్ణాటక అటు వెస్టర్న్ ఘాట్స్ అప్ to Kerala నుంచి మీరు లాస్ట్ గోవా వరకు చూసుకుంటే అక్కడ రెయిన్ఫాల్, ఓవర్ రెయిన్ఫాల్ వలన, ఎక్కువ Rainfall వలన చాలామంది చేసి సక్సెస్ కాలేకపోతున్నారు.
eh, hatari. Eh, hapa.
కానీ మన ఏదైతే అదర్ ప్లేసెస్ ఉన్నాయి, ఎక్కడైతే ఎక్కువ రెయిన్ఫాల్ కాకుండా బాగా మంచి వెదర్, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ వేసుకుంటే 100% సక్సెస్ అవుతుంది. అయింది, ఆల్రెడీ సక్సెస్ అయింది కాబట్టి చూసి చెప్తున్నాం మేము. సో ఇంకోటి ఏంటంటే దీనికి అందరు అడుగుతారు మార్కెటింగ్. అది మార్కెటింగ్, మీరు మార్కెటింగ్ అనేది దీనికి ఇప్పుడు చాలా డిమాండ్ ఉందన్నమాట. బైబ్యాక్, కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేయడానికి చాలామంది ఎక్కడ ఉన్నారు, ఎవరు గ్రో చేస్తున్నారు, దానికోసం ప్రాపర్గా ఛానల్స్ తీసుకొని వెళ్ళిపోయి ఎంతోమంది ఇప్పుడు వేయటానికి సిద్ధంగా ఉన్నారు సోదరులారా. మార్కెటింగ్ చాలా బాగుంది. ఎక్స్పోర్ట్ చేసుకుంటే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, లేదా అంటే పచ్చిమిరపకాయలను అమ్ముకోవచ్చు. పచ్చిమిరపకాయలు 450 నుంచి 1200 రూపాయలు ప్రజెంట్ మార్కెట్. ప్రజెంట్ మార్కెట్ KG వచ్చేసి 1200 రూపాయలు. కానీ డ్రై వచ్చేసి మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను, 3000 నుంచి 4000 వేసుకోండి డ్రై వచ్చేసి.
Yaani huyu bwana toka tumeanza kutumia mbolea yao, so soya
so అదేవిధంగా ఈ చిల్లీలో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే,
kwa kweli imejitahidi, yaani asilimia kubwa sana.
ఎక్కువగా ఏంటంటే
Pamoja na hisa nachukua
నార్మల్ చిల్లీ కంటే కూడా ఈ చిల్లీ ఏంటంటే మీకు
Kumbe kuna mmoja alikuwa anataka niuzie lita moja 120,000.
హార్వెస్టింగ్ అంటే దీన్ని కోసే విధానంలో లేబర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీంట్లో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే కొయ్యటం అనమాట.
lakini alisema kama ni rejareja 25.
చిన్న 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 చిన్నగా ఉంటాయి అన్నమాట. సో దాన్ని కొయ్యటంలో ముఖ్యంగా ఏంటంటే లేబర్ అనేది ఎక్కువ కావాలి. దీంట్లో ఉన్న పెద్ద డ్రాబ్యాక్ అన్నమాట.
Nyako kolera
పొడుగు చిల్లి ఇలా కాదు ఇది. ఈ చిల్లి చిన్నగా ఉంటుంది, 2 to 3 centimetre అంత చిన్న సైజే ఉంటుంది.
shubak hela
కానీ లేబర్స్ చాలా ఎక్కువ కావాలి. ఇంకోటి, ఇది పండించాలంటే ఎక్కువగా ఫామ్ యార్డ్ మెన్యూర్స్ కానీ ఎరువులు కానీ ఆర్గానిక్ అంటే న్యాచురల్ పద్ధతిలో ఎక్కువ దీన్ని పండించుకుంటే ఇది క్రాప్ అనేది బాగా సక్సెస్ అయింది సోదరులారా.
Na ile ya kuimarisha mizizi nayo iko vizuri. Ile mbolea sababu tumepanda miti kabisa, unaona ile ilivyo nzuri.
ఎక్కువగా పురుగు మందులు ఫంగిసైడ్స్ కొట్టుకుంటే ఇది యాక్సెప్ట్ చేయదు ఈ యొక్క వెరైటీ అనేది, అంటే ఈ చిల్లీ అనేది.
Panda miti kabisa.
సో మీకు నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, రాబోయే రోజుల్లో
Hiyo ya mizizi inaitwa organic microbe.
ఎవరైనా సరే చిల్లీ వేసే రైతు నార్మల్ చిల్లీలు ఈ తేజ అవి ఇవి వేసే బదులు దయచేసి ఇలాంటి మంచి చిల్లీ, వాల్యుబుల్ చిల్లీని తీసుకొని మీరు పండించుకుంటారని ఆశిస్తున్నాను.
Organic microbes, biostimulant,
ప్లస్ అదే కాకుండా ఏంటంటే
organic fertilizer.
ముఖ్యంగా ఈ యొక్క చిల్లీ సీడ్ అనేది ఆల్రెడీ ఇండియాలో అవైలబుల్ సోదరులారా. దాని గురించి పెద్ద టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. ఈ చిల్లీ సీడ్ అనేది ఆల్రెడీ అవైలబుల్ ఉంది. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది, అనమాట. నార్మల్ చిల్లీ కంటే కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఒకసారి ఏంటంటే ఈ చిల్లీని నాటుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం నారు మళ్ళీ వేసుకోవాలి, కొత్తగా చేసుకోవాలి, మళ్ళీ వచ్చిన క్రాప్ అయిన పీక్కోవాలి, అట్లా ఏముండదు సోదరులారా.
Yes.
దీన్ని ఎవరికైతే మంచి ఇరిగేషన్ ఫెసిలిటీ ఉందో, బాగా మంచి ఎర్ర సాయిల్ కానీ బ్లాక్ సాయిల్, ఏ సాయిల్ అయినా సరే, ఎలాంటి మట్టిలో అయినా సరే ఈ క్రాప్ సక్సెస్ సోదరులారా.
Okay.
దీనికి ఒక్కసారి పెట్టిన తర్వాత
Mtu anaitumia lita moja hii.
Minimum to maximum 6, 7, 8 years ఈ క్రాప్ తీయాల్సిన అవసరం లేదు సోదరులారా.
<laughs> Ya kawaida.
ఈ చెట్టు వచ్చేసి దాదాపుగా నీకు 7-8 ఫీట్లు హైట్ పెరుగుతుంది సోదరులారా. చాలా పెద్దగా ఉంటాయి. ఎకరానికి వచ్చేసి 4000 మొక్కలు, 4200 మొక్కలు పెట్టుకుంటారు సోదరులారా. ఇంకో విషయం ఏంటంటే ఈ చెట్టుని కనుక మీరు ప్రాపర్గా ఫర్టిగేషన్స్ అంటే మంచి పశువుల పేడ, ఈ ఫామ్ యార్డ్ మెన్యూర్స్ అవి ఇవి బాగా చేసుకుంటా ఆర్గానిక్ వేలో పోతే కూడా దీనికి విపరీతమైన దిగుబడులు వస్తాయి సోదరులారా.
Nataka nitokezee kwenye hii.
కావాలంటే కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఫర్టిలైజర్స్ కూడా చేసుకోవచ్చు.
Nataka nitokezee kwenye hii.
బట్ ప్రాబ్లం ఏంటంటే సోదరులారా, మీరు GAP certificate అంటే గ్లోబల్ సర్టిఫికేషన్ మనకి ఖచ్చితంగా మనం సంపాదించి మనం ఎక్స్పోర్ట్ చేయాలి. ఎవరైతే ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఎటువంటి హాని కలిగించకుండా మీరు దయచేసి పంటలు పండించడానికి ట్రై చేయండి. ఫర్టిలైజర్స్ ఎన్ని వేసుకోవచ్చు సోదరులారా. మీ ఫర్టిలైజర్స్ చేయటం వల్ల మీకు ఎక్స్పోర్ట్కి ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
Please.
Only pesticides and ఈ ఫంగిసైడ్స్ వల్లనే మనకి ఈ యొక్క ఎక్స్పోర్ట్ అనేది ప్రాబ్లం అవుతుంది సోదరులారా. గమనించండి, ఏ పంటలు పండించినా కానీ పురుగు మందులు ప్లస్ ఫంగిసైడ్స్ అంటే డిసీజ్గా ఉపయోగించే తెగుళ్ళకు సంబంధించిన రోగాల యొక్క కంట్రోల్ చేయడానికి మీరు దయచేసి ఎక్కువగా ఈ యొక్క చిల్లీ పంట మీద వాడొద్దు. వాడితే మీరు పండించినా కానీ రేపు ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి కానీ తినే వాళ్ళకి కానీ అన్ని రకాల వర్గాలకి ఏంటంటే దీనివల్ల లాస్ ఉంటుంది సోదరులారా. మీరేంటంటే ఏదో మీరు పండించే ఏదో ఒకసారి లక్కీగా గుడ్డులో మెల్లనట్టు రేట్ వచ్చి ఒకరోజు ఏమో ఒక సంవత్సరం ఏమో 20 కింటా వచ్చేసి 28,000 30,000 పోతుంది, ఇంకోసారి ఏమో 6,000 నుంచి 13,000 14,000.
Ndio tumemaliza shamba lote. Eh.
ఈ కష్టాలను తెప్పించుకోవచ్చు సోదరులారా. దయచేసి మారండి. అది నార్మల్ చిల్లీ. బట్ ఈ చిల్లీ పండించుకోవటం వల్ల ఏంటంటే Fertilisers వాడుకోవచ్చు, ఫామ్ యార్డ్ మెన్యూర్స్, ఎరువులు, గొర్రె ఎరువు, ఏ ఎరువునే వేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
Kule tulikuwa tu kwa ajili ya issue ya ukaushaji.
చాలా బాగా సక్సెస్ అయింది ఈ క్రాప్. మీరు చూస్తున్నారు ఈ వీడియోలన్నీ ఆల్రెడీ వేసిన పంట మీకు చూపిస్తున్నాను ప్రాక్టికల్గా.
<laughs>
No, the guys want to say like, let's do a live so that so I'm going to but now my network.
ఇంకోటి ఏంటంటే సోదరులారా, ఈ chilli ఎక్స్పోర్టేషన్ అనేది మీ మండలంలో మీరు కూడా ఒక చిన్న లైసెన్స్ పెట్టుకొని మీరు కూడా Export చేసుకోవచ్చు సోదరులారా.
Okay, the network, they want to see themselves.
దీనికి మధ్య మీడియేటర్లు, బ్రోకర్లు ఎవరు అవసరం లేదు దీనికి.
Let's do everyone.
దీన్ని కొనేవాళ్ళు చాలామంది ప్రజెంట్ ఉన్నారు. మీ కావాల్సిన వాళ్ళందరికీ ఆ నెంబర్లు, వాళ్ళ డీటెయిల్స్ మొత్తం మీకు అందజేస్తాము, అదేం ప్రాబ్లం లేదు.
Okay. Yeah, 1 minute.
మొన్నటిదాకా ఏంటంటే దీనికి కొంచెం బయ్యర్స్, ఎక్స్పోర్ట్ అది ప్రాబ్లమ్స్ అని మొన్నటిదాకా కొంచెం మేము టెన్షన్స్లో అటు ఇటు తిరిగి చూసాము. బట్ ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే దీని ఎక్స్పోర్ట్కి, దీనికి కొనే బయ్యర్స్కి, ట్రేడర్స్కి మధ్యలో దళారులను లేకుండా డైరెక్ట్గా మీ అంతటా మీరు కూడా చేసుకోవచ్చు సోదరులారా. మెయిన్ ఏంటంటే ఇది ఎక్కువగా ఎక్స్పోర్ట్ వెళ్ళేది ఎక్కువగా యూరోప్కి వెళ్తుంది సోదరులారా. యూరోప్ కానీ ఈ చైనా కానీ, చైనా కూడా వెళ్తుంది సోదరులారా. ఎక్కువగా యూఎస్ఏ, మిడిల్ ఈస్ట్ అంటే లైక్ దుబాయ్, సౌదీ అటు కానీ చాలా వరకు ఏంటంటే ఈ ఆస్ట్రేలియా కానీ ఈ చిల్లీ అనేది లేకుండా సోదరులారా ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ, ఎటువంటి కమర్షియల్గా ఎటువంటి ఔషధాలు అంటే ఫార్మాస్యూటికల్ కానీ దీంట్లో ఏంటంటే సోదరా ఎక్కువగా ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్, మైక్రోబియల్ కంటెంట్స్ అనేవి చాలా విరివిరిగా ఉంటుంది అనమాట ఈ చిల్లీలో. That is the special అనమాట. దాని నుంచే అన్ని రకాల
Yake kubwa zaidi ni nematodes.
Nematodes.
Nematodes ni sana,
chemicals కూడా దీన్ని ఉపయోగించి చేస్తూ ఉంటారు అనమాట.
Nematodes
సో దీనికి చాలా value And
wanaharibu sana chini. Ukiharibu chini
wanaua.
More demand సోదరులారా.
unaweza
ఇది నువ్వు ఎంత పండించినా కానీ ఈ ప్రపంచంలో అవసరం.
Mm.
sasa hiyo microbes kazi inayosaidia ni kwenye
even మనం కూడా మనకు వచ్చిన ఔషధం అంటే మనం ఇక్కడ ఔషధాల్లో కూడా విపరీతంగా ఈ చిల్లీని వాడుతున్నారు సోదరులారా.
Okay.
దీన్ని మన ఇండియాలో ఉంది కానీ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మాకు తెలిసిన నాలెడ్జ్ని ఎక్కడైతే బయట దేశాల్లో ఎక్కువ డిమాండ్ ఏది ఉంది, ఏ చిల్లీ ఉంది, ఆల్రెడీ మన వాళ్ళు నార్మల్ చిల్లీ వేసి చాలా లాస్ అయ్యి ఇబ్బందులు పడుతున్నారు సోదరులారా. ఇది దయచేసి పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఈ చిల్లీ సోదరులారా, ఒక చిల్లీ తింటే నువ్వు ఆ రోజంతా నీకు ప్రాబ్లం ఉంటుంది అనమాట. అంత పవర్ఫుల్ అనమాట ఈ చిల్లీ. చిన్నగా ఉంటాయి. సో దయచేసి వేసుకోండి మీరు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ క్రాప్ ఎలా ఉందో చూడండి, దీనికి ఎలా, దీని లుక్ ఎట్లా ఉందో చూడండి మీరు. ఈ చిల్లీ యొక్క కలర్స్ ఎలా ఉంటాయి. సో అన్ని రకాలుగా నీకు ఏంటంటే ఈ వీడియో మొత్తం చూడొచ్చు సోదరులారా. పచ్చికాయలే మీరు నమ్మంటే చూడండి ఎక్స్పోర్ట్ ఎలా చేస్తున్నారు, ఇట్లా ఎక్స్పోర్ట్ చేస్తాం సోదరులారా. ఇదంతా ఎక్స్పోర్ట్ జరుగుతుంది, ఇట్లా ప్యాకింగ్ జరుగుద్ది చూడొచ్చు మీరు. ఎందుకంటే మనం చిల్లీ ఆధారిత కంట్రీ కాబట్టి సోదరులారా, ఈ చిల్లీ ఇప్పుడు దాకా ఎవరు ఎంకరేజ్ చేయాలి, మిమ్మల్ని ఎవరు చెప్పలే దీని గురించి ఇన్ఫర్మేషన్. ఓన్లీ సోదరులారా మీరు చూసే చిల్లీ ఇప్పుడు దీనికి పచ్చికాయలే 1200 రూపాయలు కేజీ. అర్థం చేసుకోండి మీరు. ఒక ఈ చిల్లీ కేజీ పచ్చికాయలు వచ్చేసి 1200, ఎండుకాయలు వచ్చేసి 3500 నుంచి 4000 ఉంది. పచ్చికాయలు ఇక్కడే కొంటారు, ఇక్కడే ఉన్న మార్కెట్ నీకు. అంటే అందరూ కలిసి చేసిన తర్వాత మార్కెట్ వచ్చుద్దా రాదా దాని గురించి చెప్పి నేను డిసైడ్ చెప్పదలుచుకోలేదు. పచ్చికాయలు ఉన్న నాళ్ళు పచ్చికాయలు చేసుకోవాలి, లేనప్పుడు ఎండుకాయలు అమ్ముకొని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. మీకు బయ్యర్స్ చాలామంది ఉన్నారు, బయ్యర్స్కి ఏం ప్రాబ్లం లేదు. ఎక్కువగా ఇది ఎక్స్పోర్ట్ వెరైటీ సోదరులారా, ఎక్కువగా ఇది ఎక్స్పోర్ట్ ప్రైమ్ వెరైటీ అనమాట. ఎక్స్పోర్ట్ చేయడానికి ఉపయోగించే వెరైటీ ఇది. సో దీని గురించి ఇంకా జనాలకి ఏంటంటే అవగాహన ఇంకా రాలేదు, దయచేసి మీరు తెలుసుకోండి. సో మీరు కూడా ఎంక్వైరీ చేయండి ఆన్లైన్లో, ఇంటర్నెట్లో, వీళ్ళందరికీ గూగుల్ ఉంది చేతిలో. ఈ చిల్లియే మన రైతుల యొక్క దశ దిశ, మన యొక్క ఫేట్ అంటే మన యొక్క అదృష్టాన్ని తీసుకొస్తుంది. మనకున్న కష్టాలు కానీ అన్ని రకాల రైతులకు సపోర్ట్ చేస్తారు ఈ చిల్లియే మన రాబోయే రోజుల్లో మన దేశం యొక్క మెయిన్ మన ఫ్యూచర్ సోదరులారా. ఈ చిల్లి వేసుకుంటేనే రైతు అనే అతను ఒక సాఫ్ట్వేర్ జాబ్ ఏం సంపాదిస్తున్నాడు ఆయనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించుకో సోదరులారా. ఈ చిల్లి చాలా వాల్యుబుల్ సోదరులారా. ఈ చిల్లి అనేది మనం మాటలో చెప్పేది కాదు సోదరులారా. దీన్ని చాలా దేశాల్లో బంగారంలో చూసుకుంటారు సోదరులారా, బంగారానికి ఈక్వల్ చూస్తారు అంతా ఫస్ట్ అనమాట. ఈ చిల్లి మీరు చూడొచ్చు ప్రతిదీ. మేము ఫస్ట్ సీడ్లింగ్స్ నుంచి లాస్ట్ ఎక్స్పోర్ట్ దాకా ప్రతి వీడియోని క్లారిటీ పెట్టాను సోదరులారా. మీరు చూడండి, గమనించండి. ఓకే, ఇది ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్తోని అన్నీ చేసి చాలా సంవత్సరాలు దీన్ని వర్కౌట్ చేసి వర్క్ చేసి మీకు అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను సోదరులారా.
Subiri nikae na mimi nikuje nani.
దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా పాత చిల్లీకి దానికి వెళ్ళొద్దు, దాన్ని టచ్ కూడా చేయొద్దు మీరు.
Kazi inaenda eh?
ఈ చిల్లీకి వెళ్ళండి. ఈ చిల్లీ ఇండియా అంతా రైతులు వేసినా కానీ కొనేంత ఫెసిలిటీ ప్రపంచానికి ఉంది. ఈ చిల్లీ ఇండియా మొత్తం రైతులు వేసినా కానీ ఇంకా ప్రపంచంలో ఇంకా దానికి షార్టేజ్ ఉంటుంది అనమాట. సో ఈ చిల్లీ ఆయిల్ అనేది లేకుండా ఎటువంటి కమర్షియల్ ఇండస్ట్రీస్ అనేవి రన్ కాలేవు సోదరులు, గుర్తుపెట్టుకోండి. ఆఫ్రికా మనకంటే 4 రెట్లు పెద్దది, ఇండియా కంటే 4 రెట్లు పెద్దది. మీరు అర్థం చేసుకోండి, ఆఫ్రికా కంటెంట్ అనేది ఇండియా కంటే 4 రెట్లు వైశాల్యంలో పెద్దది. వాళ్ళు వేసినా కానీ సరిపోవట్లేదు. మీరు అర్థం చేసుకోండి, మనం ఎంత, మనం చిన్నోళ్ళం. మనం ఆఫ్రికాలో 32-34 కంట్రీస్ ఉన్నాయి. వాళ్ళు వేసినా కానీ ప్రపంచానికి కావాల్సిన రిక్వైర్మెంట్ని ఫిల్ఫిల్ చేయలేకపోతున్నారు. మనం ఎంత చేసినా, మన వాళ్ళందరూ పండించుకున్నా కానీ అంత కూడా దాన్ని ఫిల్ చేయలేరు అనమాట. అర్థం చేసుకోండి. ఇదే లాస్ట్ మనకి ఈ దానిమ్మలు అవి ఎంత నార్మల్ సోదరులు, బట్ ఇది స్పెషల్ సోదరుల గురించి ఆలోచించండి. ఓకే సోదరులు, thank you.